నమస్కారం, O10 TV news కు స్వాగతం. 2024వ సంవత్సరం డిసెంబర్ లో ఇంజనీరింగ్ కార్మికుల జీతం పెంపుదల కోసం సమ్మె చేయడం, అదే నెలలో డిసెంబర్ 18న చర్చల కొరకు సిఎన్డిఎంఏ అయినటువంటి హరినారాయణ గారు మరియు ఈఎన్సీ గారి సమక్షంలో రాష్ట్రం కమిటీతో చర్చలు జరిగినవి. అప్పుడు C&MDA అయిన హరినారాయణ గారు ఇంజనీరింగ్ కార్మికుల కోరికలు న్యాయమైనవి మరియు సమ్మతమైనవి అని చెప్పి మీ కోరికలను ఫిబ్రవరి లేదా మార్చి లోపల మరొక 2 దఫాల చర్చలు జరిపి వీలైనంత త్వరగా మీ జీతాలు పెంపుదల ప్రభుత్వం వారితో మాట్లాడి మంత్రి గారి సమక్షంలో ఆమోదం కొరకు కమిటీతో చర్చలు జరుపుతామని తెలిపారు. కానీ హరినారాయణ గారితో చర్చలు జరిపిన కొన్ని రోజులకే C&MDA Harinarayana గారిని మరియు MAUD Kannababu గారిని బదిలీ చేశారు. ఈ పరిణామాల తర్వాత ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ రాష్ట్ర కమిటీ కొత్తగా నియమితులైన పి సంపత్ కుమార్ గారిని అలాగే MAUD గారిని కలవడం జరిగింది. అక్కడ అధికారులు మంత్రి గారిని కలవమని చెప్పి ఉన్నారు. అప్పటి నుండి మంత్రి గారిని కలిసి ఇంజనీరింగ్ కార్మికుల జీతాల పెంపుదల విషయాన్ని మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా ఎటువంటి సమాచారం గాని రాష్ట్ర కమిటీకి రానందువలన విధి లేని పరిస్థితుల్లో సమ్మెలోకి వెళ్లుటకు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందువల్ల సమ్మె నోటీసు ఇచ్చిన 14 రోజుల లోపల మమ్మల్ని చర్చకు పిలిచి మా న్యాయమైన కోరికలను తీర్చాలని కోరుకుంటున్నాము. లేని యెడల మేము చేయబోయే నిరవధిక సమ్మెకు ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాలి. సమ్మె తేదీ 7/5/2025 తర్వాత ఎప్పుడైనా ఏ రోజైనా అత్యవసర విభాగాలైన నీటి సరఫరా మరియు వీధి దీపాల విభాగాలను కూడా ఆపివేసి నిరవధిక సమ్మెకు పూనుకుంటామని తెలుపుతున్నాము. గత 25 సంవత్సరాల నుండి ఇంజనీరింగ్ కార్మికులు ఎటువంటి ఎదుగుదల లేకుండా కేవలం గాలిలో ఉన్న దీపం ఎప్పుడు ఆరుతుందో తెలియదు. అలాగే మా బతుకులు, ఉద్యోగాలు కూడా ఎప్పుడు పోతాయో తెలియని పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నాము. 2016లో అప్పుడు ఉన్న ప్రభుత్వం 18,000 రూపాయలు అడిగితే 15,000 రూపాయలు ఇస్తామని తమరు తెలియజేయడం జరిగింది. కానీ ఎందుకో మాకు ఒక 1000 రూపాయలు మాత్రమే పెంచి 11,000 ఉన్న జీతాన్ని 12,000 చేయడం జరిగింది. అప్పటి నుండి 2019 వరకు అందరికీ 12,000 ఉండేది. తర్వాత పారిశుద్ధ కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులను వేరు చేసి పారిశుద్ధ కార్మికులకు యాక్టివ్ పెన్షన్ అలవెన్స్ రూపంలో 6,000 పెంచడం జరిగింది. అలా 2019 తర్వాత ఏర్పడినటువంటి ప్రభుత్వ పుర కార్మికులందరికీ 12,000 ఉన్న జీతాన్ని 15,000కు పెంచడం జరిగింది. తర్వాత జరిగిన పరిణామాలలో పారిశుద్ధ కార్మికులకు మాత్రమే 6,000 హెల్త్ అలవెన్సెస్ పెంచి ఇంజనీరింగ్ కార్మికులకు పెంచలేదు. అప్పటి నుండి ఇప్పటి వరకు మా ఇంజనీరింగ్ కార్మికులకు కూడా 6,000ను పెంచండి అని తిరుగుతూ ప్రతి ఒక్కరికి ప్రభుత్వానికి మరియు ప్రభుత్వ అధికారులకు మొరపెట్టుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఉన్న పారిశుద్ధ కార్మికులకు 21,000 రూపాయలు, 24,500 ప్రభుత్వం వారు జీతంగా చెల్లిస్తున్నారు.